డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి కౌంట్ డౌన్, కేకులు, ఆకాశంలో ఫైర్ వర్క్స్. కానీ ఒక చిన్న ప్రశ్న, న్యూ ఇయర్ ని మనం ఎందుకు జరుపుకుంటున్నాం? భారతదేశంలో ఇది ఎప్పటి నుంచి మొదలైంది? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన why not talk channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ ఇయర్ అనేది కేవలం పార్టీ కాదు, ఇది కాలాన్ని లెక్కించే విధానంతో మొదలైంది. ప్రపంచంలో చాలా దేశాలు ఇప్పుడు ఉపయోగిస్తున్న క్యాలెండర్ ను గ్రెగోరియన్ క్యాలెండర్ అంటారు. ఈ క్యాలెండర్ ప్రకారం జనవరి ఒకటి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అసలు ఈ సంప్రదాయం మొదట ప్రాచీన రోమ్ కాలంలో వచ్చింది. అప్పుడు జనవరి అనే నెలను కొత్త ప్రారంభాలకు సూచనగా భావించారు. కాలక్రమంలో ఇది యూరప్ అంతటా వ్యాపించింది. తర్వాత బ్రిటిష్ పాలన సమయంలో ఈ క్యాలెండర్ భారతదేశానికి వచ్చింది. అప్పటి నుంచే జనవరి ఒకటి న్యూ ఇయర్ గా అధికారికంగా అమల్లోకి వచ్చింది. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, భారతదేశానికి న్యూ ఇయర్ జనవరి ఒకటి మాత్రమే కాదు. మన దేశంలో ప్రతి ప్రాంతానికి తమ తమ నూతన సంవత్సరాలు ఉన్నాయి. ఉగాది, గుడిపడవ, వైశాఖి, పొయిలా బైశాఖ్, ఓనం, బైసాఖి ఇవన్నీ కూడా ప్రకృతి చక్రం, పంటల కాలం, సూర్యుడి గమనంతో సంబంధించిన న్యూ ఇయర్లే. అంటే భారతదేశంలో న్యూ ఇయర్ అనేది పార్టీకి మాత్రమే కాదు, జీవితానికి, ప్రకృతికి, కొత్త ఆశలకు సంబంధించింది. మరి మనం డిసెంబర్ ముప్పై ఒకటిని ఎందుకు జరుపుకుంటున్నాం? అది ఒక గ్లోబల్ క్యాలెండర్ మార్పు. ప్రపంచంతో కలిసి నడవడానికి మనం ఆ తేదీని స్వీకరించాం. న్యూ ఇయర్ అంటే కేవలం తేదీ మారటం కాదు, పాత తప్పుల్ని వదిలేసే అవకాశం, కొత్త ఆశలతో ముందుకెళ్లే ధైర్యం. ఈ కొత్త సంవత్సరంలో మీ కలలు నిజం కావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. మన why not talk channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Happy new year.